ఏలూరులో 15 మంది మావోయిస్టులను అరెస్ట్ చేశారు పోలీసులు. పట్టుబడిన మావోయిస్టుల నుంచి 15 ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. ఏలూరు గ్రీన్ సిటీలో 12 మందిని, గ్రీన్ సిటీ పరిసర ప్రాంతాల్లో మరో ముగ్గురిని అదుపులోకి తీసుకుని స్టేషన్ కి తరలించారు. గ్రీన్ సిటీలోని ఓ భవనంలో మావోయిస్టులు తలదాచుకున్నారన్న సమాచారంతో దాడులు చేశారు పోలీసులు. ఆక్టోపస్ బలగాలు గ్రీన్ సిటీలో పట్టుబడ్డ 12 మందిలో 8 మంది పురుషులున్నారు. వారం రోజులుగా గ్రీన్ సిటీ ఏరియాలోకి కొత్తగా వచ్చిన వారిపై పోలీసులు నిఘా పెట్టారు. గ్రీన్ సిటీలో మావోయిస్టులకు షెల్టర్ ఇచ్చిన భవన యజమానిని కూడా అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. మరోవైపు ఏలూరు జిల్లా ఏజెన్సీలో మరికొంతమంది మావోయిస్టులు ఉండొచ్చన్న అనుమానంతో తనిఖీలు ముమ్మరం చేశారు ఆక్టోపస్ పోలీసులు. రైట్, లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మల్లికార్జున్ సిద్ధంగా ఉన్నారు. మల్లికార్జున్,
రజని, ప్రస్తుతం ఏలూరు జిల్లాలో ఒక కలకలం రేగిందనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రశాంతంగా ఉండేటటువంటి ప్రాంతం. అయితే మావోయిస్టులు ఎక్కువగా ఏజెన్సీ ప్రాంతాల్లో వీళ్ళకి సానుభూతి పరులుగా ఉండేటటువంటి వారి దగ్గర తలదాచుకుంటారని ఆ పోలీసులు భావించారు. అయితే పక్కాగా వచ్చినటువంటి సమాచారంతో ఈ రోజు ఉదయమే ఇక్కడికి పోలీసులంతా కూడా ఇంటిని చుట్టుముట్టడం, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు ఎవరిని కూడా బయటికి రాకుండా చూడడం. గ్రీన్ సిటీ అనేది ఒక వెంచర్, అదంతా కూడా ఒక గేటెడ్ కమ్యూనిటీగా ఉంటుంది. ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా అదుపులోకి తీసుకుని పక్కాగా సమాచారంతో, ఎందుకంటే మావోయిస్టుల దగ్గర ఆయుధాలు ఉన్నాయనేటటువంటి సమాచారం కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఆ మొత్తం పోలీసులందరూ కూడా చాలా పకడ్బందీగా వ్యవహరించి లోపల ఉన్నటువంటి ఆ మావోయిస్టులందరినీ కూడా బయటకు తీసుకొచ్చారు. మొత్తం ఇందులో 10 మంది పురుషులు, అలాగే 5 మహిళలు ఉన్నట్టుగా గుర్తించారు. వారి వద్ద నుంచి ఇప్పటికే 15 ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. అయితే వీరు ఏ దళానికి చెందిన వారు, ఏ ప్రాంతం నుంచి వచ్చారు, ఇక్కడికి ఎన్ని రోజులు అయింది అనేటటువంటి వివరాలను జిల్లా ఎస్పీ ప్రతాప్ కిషోర్ ఇప్పటికే ఆ వివరాలన్నింటినీ కూడా సేకరించేటటువంటి పనిలో పడ్డారు. అయితే ఇప్పుడు ఈ గత వారం రోజులుగా వీళ్ళు బ్యాచ్లు బ్యాచ్లుగా వచ్చి ఆ ఇంట్లో తలదాచుకుంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఇప్పటికీ భవన యజమాని ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి ఎవరు వీళ్ళకి అద్దెకి ఇవ్వమన్నారు అనేటటువంటి వివరాలను సేకరిస్తున్నారు. అయితే ఇవన్నీ కూడా కొంత కాన్ఫిడెన్షియల్ కావడంతో పోలీసుల నుంచి సమాచారం అనేది ఎట్టి పరిస్థితుల్లో బయటికి రావట్లేదు. కాకపోతే ఉన్నటువంటి సోర్స్ను బట్టి కొంత సమాచారాన్ని సేకరించగలుగుతున్నాం. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి విజువల్స్ లో కూడా ఎక్కువ మంది పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడంతో ఆ ప్రాంతం అంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కిపాటుకైతే గురైంది. ప్రస్తుతం పోలీసులు అయితే ఇంకా ఈ సోదాలను ఇంకా కొనసాగించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది సార్.
అంటే నైబర్స్ ఎవరికి కూడా ఎటువంటి డౌట్స్ రాలేదా ఇన్నాళ్ల పాటు? అసలు ఎప్పటి నుంచి ఉన్నారు వాళ్ళు అక్కడ? అప్డేట్స్ ఉన్నాయా మల్లికార్జున్?
యాక్చువల్గా అయితే ఈ గ్రీన్ సిటీ అనే ప్రాంతం ఏంటంటే మొత్తం కూడా అపార్ట్మెంట్స్ ఎక్కువగా ఉంటాయి, అదంతా కూడా ఒక గేటెడ్ కమ్యూనిటీగా ఉంటుంది. అయితే ఈ మావోయిస్టులు చాలా జాగ్రత్తగా వీళ్ళని తలదాచుకునేందుకు తీసుకొచ్చినటువంటి వాళ్ళు కూడా చాలా ప్రత్యేకంగా చాలా జాగ్రత్తలు తీసుకున్నారనే చెప్పాలి. ఎందుకంటే ఈ ప్రాంతంలో కొంత ట్రావెలింగ్ అనేది అలాగే ట్రాన్స్పోర్ట్ అనేది కూడా తక్కువ ఉంటుంది. ఏలూరు సిటీకి కొంచెం ఒక కిలోమీటర్ పరిధిలో ఒక కాలువ అవతల ఈ వెంచర్ అనేది ఉంటుంది. అక్కడ కొత్తగా కట్టినటువంటి ఇంటిని ఎంచుకోవడం చూస్తుంటే చుట్టుపక్కల వారికి కూడా ఎవరికి అనుమానం రాదు. ఎందుకంటే చుట్టూ పొలాలు ఉంటాయి, ఆ అందులోకి రావాలన్నా కూడా అంటే వీళ్ళు రోడ్డు పైన దిగి ఆ పొలాల నుంచి నడుచుకుంటూ గోడ దూకి ఆ ఇళ్లలోకి వెళ్ళడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఆ విధంగా చూసినట్లయితే వీళ్ళు మెయిన్ గేట్ ద్వారా కాకుండా అంటే ఒక పక్కా పథకం ప్రకారం కూడా లోపలికి చేరుకున్నట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే ఈ వెంచర్ లో ఎవరైనా కొత్త వాళ్ళు అనుమానాస్పదంగా తిరిగితే వాళ్ళు ఆ రూపం బట్టైనా సరే కొంత వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, లేకపోతే ఆ ఏరియాలో ఎక్కువగా ఆ ఈవినింగ్ వాకింగ్ కూడా చేస్తూ ఉంటారు. అంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ కమ్యూనిటీ అక్కడ ఉండేటటువంటి వెంచర్ లో ఉండేటటువంటి వాళ్ళు కూడా ఆ వెంచర్ లో ఎక్కువగా వాకింగ్ అది చేస్తూ ఉంటారు. వాళ్ళలో కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినప్పటికీ కూడా గుర్తుపట్టగలరు. ఒకేసారి 15 మంది ఒకే ఇంట్లో ఉన్నారంటే వీళ్ళు దాదాపుగా ఒక 2-3 రోజులుగా అయి ఉండొచ్చు అని భావిస్తున్నారు. అంటే వీళ్ళకి కావాల్సినటువంటి ఆహారాన్ని అలాగే వీళ్ళకి కావాల్సినటువంటి వస్తువులన్నిటి నుంచి ఎవరు సప్లై చేస్తున్నారు అనేటటువంటి జాగ్రత్తలన్నీ తీసుకోవడం తోటి నైబర్స్ కూడా ఎవరికి కూడా అనుమానం రాలేదు. అయితే పోలీసులకు మాత్రం పక్కా సమాచారం రావడం తోటి వాళ్ళనైతే అదుపులోకి తీసుకోవడం తోటి ఓ ప్రమాదం తప్పింది, ఓ ముప్పు తప్పింది అని అయితే అనుకోవచ్చు.
పట్టుబడ్డ వాళ్లే కాదు, ఇంకా ఏలూరు జిల్లాలో ఇంకా మావోయిస్టులు ఉన్నట్లుగా అనుమానిస్తూ ఉన్నారు. ఆ నేపథ్యంలో విచారణ కొనసాగుతుందా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ మావోయిస్టు సానుభూతి పరులు ఎక్కువగా కూడా ఏజెన్సీ ప్రాంతం బుట్టాయిగూడెం అలాగే జీలుగుమిల్లి, పోలవరం ప్రాంతాల్లో ఎక్కువగా గతంలో ఉండేవాళ్ళు. అయితే వాళ్ళతో ఉండేటటువంటి పరిచయాలు, ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ఏజెన్సీ అంటే భౌగోళిక స్వరూపం బట్టి కూడా ఆ ఏరియాలో కొంతమంది సానుభూతి పరులు వాళ్ళ దగ్గర కూడా కొంతమంది ఆశ్రయం పొంది ఉండొచ్చు అనేటటువంటి కోణంలో పోలీసులు ఇప్పటికైతే విచారణ అనేది కొనసాగిస్తున్నారు. పట్టుబడిన వారి నుంచి కూడా సమాచారం సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఇప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర కేవలం ఆయుధాలు మాత్రమే దొరికాయి. అయితే సెల్ ఫోన్ల నుంచి ఎటువంటి సమాచారం, అసలు వీళ్ళు ఏ రకంగా కమ్యూనికేట్ చేస్తున్నారు అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు పోలీసులు ఎక్కువగా దృష్టి పెట్టారు. అసలు మొదటిగా వీళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి ఉంచింది ఎవరు, మిగతా వాళ్ళు అనే వాళ్ళని అదుపులోకి తీసుకుంటే తర్వాత వాళ్ళు ఇచ్చేటటువంటి సమాచారంతో మిగిలిన వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా అనే కోణంలో కూడా ఆ దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అంటే ఏలూరు నగరం అంటే ఎప్పుడైనా కూడా మావోయిస్టులు పట్టుబడినప్పుడు వాళ్ళు షెల్టర్ పొందడానికి ఎక్కువ ఏజెన్సీ ప్రాంతాల్లో అలాగే దూరమైన ప్రాంతాలు ఎంచుకున్నారు. కానీ ఏలూరుని ఎంచుకోవడం వెనుక ఇటు ఒక వ్యూహం అయితే ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తుంది.
Right, thank you.